సోదరులు గోవింద్ గారికి, అమిత్ అసస్ సిర్పూరు బీఆర్ఎస్ కన్వీనర్ లెంగూరే శ్యామరావు గారికి, అమిత్ అసస్ మరి సీనియర్ నాయకులు, మరి RSP వల్లనే సిర్పూరు మారుతుంది అని చెప్పి నా నిజాయితీని, నా అంకిత భావాన్ని చూసి ఈరోజు బీజేపీ కండువాను పక్కన పెట్టి ఈరోజు నాతో పాటు నడవడానికి, మనందరితో పాటు నడవడానికి, మీ అందరి కోసం, మన వద్దకు వచ్చిన మనందరి కోసం మరి మన చేతులు కలిపిన కొంగ సత్యనారాయణ గారికి, అమిత్ అసస్ గత మూడు సంవత్సరాల నుంచి నడుస్తున్న మన కవి, ఉద్యమకారుడు, విప్లవకారుడు, గుండాయిపేట ముద్దుబిడ్డ నాగుపురే బండు పటేల్ గారికి, అమిత్ అసస్ మరి మరొక సీనియర్ నాయకులు కోనేరు కోనప్ప ఎంతో ఘోరంగా నాశనం చేసిన, ద్రోహం చేసిన, ఈ విధంగా ఎంతో మంది నాయకులు వాడుకున్నా కానీ ఈరోజు నా ప్రాంతానికి మరి న్యాయం జరగాలని మరి మండలాధ్యక్షులుగా పనిచేసిన విశ్వనాథ్ బసార్కర్ గారికి, అమిత్ అసస్ మన సీనియర్ నాయకులు మరి నామదేవ్ గారికి, అదేవిధంగా నిన్న ఎంతో వర్షం వచ్చినా ఏ మాత్రం కూడా వెనక్కి పోకుండా అల్లు అర్జున్ పుష్ప సినిమాలు ఏమంటాడు, గట్టిగా చెప్పండి ఏమంటాడు, మరి గొమాస లాంచ్ గారికి, అదేవిధంగా మరి యువ నాయకులు మరి సిర్పూరు మండల ముద్దుబిడ్డ మన అస్లాం గారికి, మరి సిర్పూరు యువ నాయకులు కాశీపాక, సిర్పూరు తాలూకా యువ నాయకులు కాశీపాక రాజు గారికి, కౌటాల మండల యువ నాయకులు మరి కార్తీక్ గారికి, అదేవిధంగా విద్యారంగంలో సిర్పూరులో ఉండే ఈ బహుజన వర్గాల ప్రజలందరినీ కూడా చాలా గొప్పగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను ఒక మెసేజ్ పెట్టంగానే, నేను ఒక చిట్కేగానే తిండి తినకుండా కూడా బోదాంపల్లి టెంకి నవీన్ గారికి, అదేవిధంగా మీ అందరినీ ఒక తాటి మీదికి తీసుకొచ్చి మీ అందరికీ ఒక కొత్త జీవితాన్ని ప్రసాదించి మీ అందరి లోపల ఉన్న భయాన్ని తొలగించి మిమ్మల్ని అందరినీ కూడా మంచి మనుషులుగా మీ కాళ్ళ మీద మీరు నిలబడగలిగే వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి కంకణం కొట్టుకున్న యువత అందరికీ మీ యువ నాయకులు అనిల్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి.
అదే విధంగా ఆయనకు సపోర్ట్ చేస్తున్న మరెందరో మిత్రులు సాజన్ గారు, అదే విధంగా మధుకర్ గారు, ఇంకా ఎంతో మంది పేరు తెలవని మిత్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక జై భీమ్, జై శివాజీ, జై జ్యోతి, జై కొమరం భీమ్, జై తెలంగాణ. నాకు ఎప్పటి నుంచో తాటినగర్ రావాలన్నాడే. అంటే యాప చెట్టు ఉన్నది, యాప చెట్టు మీద నిలబడి మాట్లాడిండ్రు సార్ అన్నాడు. వచ్చినా అనుకుంటా మీ ఏ మీ మీ పేరు శంకర్, శంకర్ వాళ్ళ ఇల్లు ఆ ఇంటి ముంగట నిలబెట్టిండ్రు. ఇక ఆ రోజు మేము మాట్లాడిన మా బాధ అంతా ఇగో తాటినగర్ అట్లనే చెల్లెలుంటే సుజాత అని ఆమె మంచి పాట పాడింది. ఆ ఎర్రటి ఎండల ఉష్క దగ్గర పాట పాడింది. తర్వాత ఎంత మంచిగా ఎంత గొప్పగా మరి ఆ రోజు కార్యక్రమం నడిచింది. మిత్రులారా, మీ అందరికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు. మీరు ఆ రోజు ఏ మాట ఇచ్చిండ్రో ఆ మాట మీద నిలబడి మీరు ఆ రోజు నాకు ఓట్లు వేసిండ్రు. మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, ఈ సిర్పూరును ఇంతకుముందు కొగ సత్యనారాయణ గారు చెప్పిండ్రు, పెద్దలు లెన్గోరే శ్యామరావు గారు కూడా చెప్పిండ్రు. ఈ సిర్పూరులో ఉన్న పేద వర్గాలను ఎట్లంటే అట్లా దోపిడీ చేసిండ్రు దొంగలు నలభై ఐదు సంవత్సరాల నుంచి. లేదు, కొత్త పేర్లు తీసుకొద్దాం. ఇవాళ మన యువకులు మాట్లాడుతున్నారు, వాళ్ళందరూ అనిల్ కానీ, లేకపోతే వాళ్ళ సో వాళ్ళ దోస్తు సాజన్ కానీ, లేకపోతే ఇంకా మంది చాలామంది మంచి మంచిగా మాట్లాడినరు. వాళ్ళందరూ కూడా మొదటిసారే మాట్లాడినరు, కానీ మంచిగా మాట్లాడినరా లేదా? మంచిగా మాట్లాడినరా లేదా? దాని అర్థమైంది, ఇన్ని రోజులు మన బిడ్డలకు మైకు పట్టుకునే అవకాశం ఎవరన్నా మాట్లాడిండ్రంటే ఈ కాగజ్ నగర్, సిర్పూరు, కౌటాల, పెంచికల్పేట, దయగామ, అదే విధంగా చింతల మానేపల్లి, బెజ్జూరు ప్రాంతాల ప్రజలకు ఒక కొత్త భాష నేర్పించినాం. నడుమిరుకొట్టుకొని పొద్దున లేస్తే కచ్చులాలు పట్టుకొని ఐదు గంటలకు సద్ది కట్టుకొని భార్య భర్తలు పిల్ల చెల్ల అందరు కూడా అడవులకు పోయి చిన్న చిన్న పోడు కట్టుకొని, లేకపోతే మరి నాగాలు పట్టుకొని దున్నుకొని పొలాన్నంతా చేసుకుంటే ఇలా వాళ్ళ ఇండ్లు ఎట్లున్నాయి, మన ఇండ్లు ఎట్లున్నాయి, వాళ్ళ ఊరికి పోయే రోడ్డు ఎట్లున్నది, మన ఊరికి పోయే రోడ్డు ఎట్లున్నది ఎప్పుడన్నా చూసిండ్రా? అద్దం లాగుంటాయి వాళ్ళ ఇంట్లో ముంగట రోడ్లు. వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, మన పిల్లలు ఎక్కడ చదువుతున్నారు. ఇవాళ లేక లేక ఒక బిడ్డ ఇవాళ దీక్షిత వచ్చి ఎంత బాగా మాట్లాడింది ఇంగ్లీష్లో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి ఆ బిడ్డ కోసం. మన బిడ్డలు ఎంత మంచిగా డాన్స్ చేసిండ్రు. ఎందుకు మన బిడ్డలు ఈ విధంగా అందరూ చదవద్దు, ఎందుకు మన బిడ్డలు డాక్టర్లు కావద్దు, ఎందుకు మన బిడ్డ లైఫ్ కేర్ అని ఒక ఆసుపత్రి పెట్టుకున్నాడు.
మన బిడ్డలు కూడా రేపు డాక్టర్లు అయి హాస్పిటల్ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు పెట్టుకోవద్దు? మన బిడ్డలు కూడా ఇంజనీర్లు అయ్యి పెద్ద పెద్ద కట్టడాలు కట్టొచ్చు కదా, కోట్ల రూపాయలు సంపాదించవచ్చు కదా. ఎందుకు మన గురించి ఆలోచించలేదు? అలా బిడ్డ ఇంగ్లీష్లో మాట్లాడి ఏం చెప్పింది ఎరికైనా? మా తాటినగర్కు రోడ్డు లేదు సార్, రోడ్డు లేనందువల్ల స్కూల్కు పోలేకపోతున్నామని చెప్పింది. అయ్యా, మీ పిల్లలకేమో మంచి మంచి యూనిఫామ్లు వేస్తారు, మీ పిల్లలకేమో మంచి మంచి బూట్లు వేస్తారు, మీ పిల్లలనేమో మంచి మంచి ఇంగ్లీషు మీడియం స్కూళ్ళల్లో చదివిస్తారు. పిల్లలు చదువుకోవాలి నా సారు అని అడిగే ధైర్యం కూడా లేకుండా పోయింది ఇక్కడ యువకులకు. అదే ఆ సాజని చెప్పిండు, సార్ నేను ఇవాళ మొదటిసారి మాట్లాడుతున్నా, ఇంతకుముందు ఇట్లా మాట్లాడే పరిస్థితి లేకుండే, కానీ ఇవాళ మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇవాళ ప్రవీణ్ కుమార్ సార్ వచ్చిండు మాయబడి. మిత్రులారా, నేను చాలాసార్లు చెప్పిన, సత్యనారాయణ గారికి చెప్పిన, లెండూరి శ్యామరావు గారికి చెప్పిన, రామ్టెంకి నవీన్ చెప్పిన, బండు పటేల్కి చెప్పిన, అందరికీ అస్లాంకు వీళ్ళందరికీ నేను చెప్పిన ఒకటే ముచ్చట, చూడు బాయ్, నేను ఆస్తుల కోసం ఇక్కడికి రాలే, నేను ఐపీఎస్ ఆఫీసర్ను, నేను ఇరవై నాలుగు దేశాలు తిరిగినండి. అమెరికా అధ్యక్షుడు ఎక్కడైతే చదివిండో అక్కడ నేను చదివినా మిత్రులారా, అక్కడ నేను చదివినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్ల అక్కడ చదివిన నేను. దీక్షిత లాంటి బిడ్డలను ప్రతి ఒక్క చేయాలని వచ్చిన మిత్రులారా, బరాబర్. ఇంకా ఎన్నో కుట్రలు చేస్తూ మళ్ళా మనను దోచుకున్న దొంగలు మళ్ళీ మనను దోచుకోవడానికి కొత్త అవతారాలు ఎత్తుతారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, యువత మరి ముఖ్యంగా మనలను మనం దోచుకోవాల్సిన దోచుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా పోరాటం జరుగుతున్నది, నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్నది. ఇలా పోరాటం జరుగుతున్నది, యుద్ధం జరుగుతున్నది. ఇన్ని సంవత్సరాలు లేని అభివృద్ధి ఏదైతే అభివృద్ధి ఉన్నదో ఆ దోపిడీకి రేపు రాబోయే అభివృద్ధికి మధ్యలో పోరాటం జరగబోతున్నది. తెలంగాణకు తెలంగాణను దోపిడీ చేసిన దొంగలకు మధ్యలో పోరాటం జరుగుతున్నది. మనం గెలవాలి, పేద ప్రజలు గెలవాలి. ఎన్ని రోజులని నడువిరు కొట్టుకుంటూ పనిచేయాలి, ఎన్ని రోజులని భయపడుకుంటే, ఎన్ని రోజులని హైదరాబాద్లో పోయి తట్టలు మోయాలి, ఎన్ని రోజులని మంచిర్యాల పోయి ఆ బిల్డింగులల్లా సిమెంటుతో సిమెంట్ మధ్యలో చేతులను పెట్టి పొక్కులు పడ్డ చేతులతో ఎన్ని రోజులని అన్నం తినాలి. మనకు సుఖపడే అదృష్టం లేదా? ఇలా సిర్పూరు టౌన్లో ఒక హాస్పిటల్ ఉన్నది, గవర్నమెంట్ దవాఖాన ఉన్నది. మిత్రులారా, మీరందరూ తెలుసుకోవాలి, ఆ గవర్నమెంట్ దవాఖాన సూపరింటెండెంట్ ఒకనాడు దీక్షిత లాగానే గురుకుల పాఠశాలలో చదివి డాక్టర్ అయ్యిండు మిత్రులారా. కూడా వచ్చింది, ఆ బిడ్డ కూడా ఇదే సిర్పూరు గురుకుల పాఠశాలలో చదివి డాక్టర్ అయ్యి మన దగ్గరికి వచ్చింది.
ఎంత మంచిగా ఉంటుంది రేపు మన బిడ్డలు డాక్టర్లు అయితే ఎంత బాగుంటుంది, ఇంజనీర్లు అయితే ఎంత బాగుంటుంది. అమెరికాకు విమానాల్లో పోతే, లండన్కు విమానాల్లో పోతే, ఆఫ్రికాకు విమానాల్లో పోతే, ఆస్ట్రేలియాకు విమానాల్లో పోతే ఎంత బాగుంటుంది. మన బిడ్డలు కూడా రేపు దొరలు మాట్లాడే బిడ్డల్లాగా ఈరోజు దీక్షితలాగా ఇంగ్లీష్లో మాట్లాడితే ఎంత బాగుంటుంది. మనం అందరం కూడా ఏ హాస్పిటల్లో అడ్మిట్ అయినా మనకు తెలియకుండానే మన ఇన్సూరెన్స్, ఆ ఇన్సూరెన్స్ కంపెనీడు కట్టుకుంటే ఎంత బాగుంటుంది. సిర్పూరు పక్కనే చీలపల్లి ఉంటుంది, చీలపల్లి పక్కనే చిన్న మాలి ఉంటుంది. చిన్న మాలిలో శ్రీదేవి అనే ఒక మహిళ నాలుగు కాన్పులు సహజంగా జరిగి ఐదవ కాన్పుకు పురిటి నొప్పులు వస్తే, రాత్రి పది గంటలకు పురిటి నొప్పులు వస్తే జోరున వాన కురుస్తుంటే, నేను నాకు పురిటి నొప్పులు వస్తున్నాయి, నాకు ఇప్పుడు ప్రసవ వేదన ఉందని ఆ తల్లి పురిటి నొప్పులతో బాధపడుతుంటే రోడ్డు బాగలేక, ఒక్క అంబులెన్స్ కూడా ఆ ఊరికి పోలేక, ఆ ఊర్లో ఉండే ఒక పాత టాటా సుమోలో ఒక గర్భిణీ స్త్రీని, పురిటి నొప్పులతో బాధపడుతున్న స్త్రీని ఆ సీట్లలో పండబెట్టి తీసుకొచ్చి ఆ వాగులు వంకలన్నీ దాటుకుంటా కాగజ్ నగర్ తీసుకొస్తే ఆ తల్లి ఒక బిడ్డకు జన్మనిచ్చి చచ్చిపోయింది. ఎవరు దీనికి బాధ్యులు? ఈ దొంగలు కాదా? నలభై ఐదు సంవత్సరాలు, ఈ నలభై ఐదు సంవత్సరాలు వాళ్ళ ఇంటి ముంగట అద్దంలాగా రోడ్లు వేసుకొని మన ఆస్తులన్నీ కూడా వాళ్ళ ఖజానాలో పెట్టుకొని మన జీవితాలను పురుగుల్లాగా చూసి, చీమల్లాగా చూసి మనందరినీ నాశనం చేసిన ఈ దొంగలు కాదా రెస్పాన్సిబుల్? ఈ దొంగలు ఆ రోజు రోడ్డు వేసి ఉంటే శ్రీదేవి బతికేది కదా. ఒక్కసారి ఆలోచించండి. మేము ఆ శ్రీదేవి బిడ్డను ఎత్తుకున్నాం. మేము ఆ రోజు ఒక ఆరో వారం రోజుల క్రితం అక్కడికి పోయి మేము అందరి ముందల్లే ఒక ప్రమాణం చేసినాం, ఈ బిడ్డ డాక్టర్ అయ్యేదాకా మేము నిద్రపోము అని చెప్పి ప్రమాణం చేసినాం. ఇలా తాటినగర్కి వస్తున్నాం. మొగటి దగ్గర రోడ్డు, కౌటాల నుంచి మొగటి దగ్గర, మొగటి దగ్గర నుంచి వీడిదండి, వీడిదండి నుంచి గుండాయిపేట, తాటినగరు, ఈ రోడ్డులో ఒక్కరన్నా ప్రయాణం చేస్తే నడువులు ఇరగక మానదు. అంత దయనీయమైన రోడ్లు. మరి ఈ దొంగలు కాదా? మీ ఇండ్ల ముందరనేమో అద్దం లాంటి రోడ్లు, మా ఇండ్లకు వచ్చినేమో గుంత లాంటి రోడ్లు. ఎన్ని రోజులు ఎక్కడ పోయినాయి డబ్బులు, ఎక్కడ పోయినాయి? మిత్రులారా, ఎన్నుకునే వ్యక్తిని మంచోని ఎన్నుకోండి, యువకుణ్ణి ఎన్నుకోండి. మీరందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు, ఆ నిర్ణయం మీదనే ఆధారపడండి, దానికి కట్టుబడి ఉండండి. మొన్న మర్తిడిలో కూడా మీలాంటి యువకులే అందరూ వందల మంది బయటకు వచ్చి, మేము మా ఊరిని మళ్ళా గూండగాలు ఉన్నారు మా ఊర్లో, ఆ గూండగాలకి ఇంకో గూండగాడు ఎన్ను గురించి సపోర్ట్ చేస్తున్నాడు, ఆ గూండగాలను మేము ఊడగొడతామని చెప్పి యువకులందరూ ఒకటే తాటి మీద వచ్చారు. మేమన్నా బిడ్డ మీరు ముందరుకోండి, మేము మీ అనుకుంటామన్నా.
బరాబర్ తాటినగర్ గ్రామస్తులకు కూడా అదే చెప్తున్నాం, ఎవడు కూడా గూండాగిరి చేస్తే సహించేది లేదు. మీ వెనక మేము, మీ వెనక శ్యామరావు ఉన్నాడు, మీ వెనక సత్యనారాయణ ఉన్నాడు, మీ వెనక మొత్తం కూడా ఈ సిర్పూర్ ప్రజానీకం ఉంటుంది మిత్రులారా. మీరు ఎవ్వరికి కూడా భయపడ గ్రామం గురించి ఆలోచించండి, మన రోడ్డు గురించి ఆలోచించండి, మన పిల్లల చదువు గురించి ఆలోచించండి, మన పిల్లల డిగ్రీ కాలేజ్ గురించి ఆలోచించండి, స్కాలర్షిప్ల గురించి ఆలోచించండి.